Yeah so hi hello నమస్తే, welcome back to our channel Manamfamoustv. నేను మీ అలెగ్జాండర్ the great. So నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నా అంటే సబ్మెరైన్లో ఉన్నా, వైజాగ్లోనే ఆర్కే బీచ్లో సబ్మెరైన్ ఉంటుంది ఒకటి ఒడ్డుకి. సో దాని దగ్గర ఉన్నా నేను. సో దాని లోపల ఉన్న టికెట్ తీసుకొని బయ లోపలికి వచ్చిన మీకు చూపించడం కోసం. ఓకేనా, చూడండి సబ్మెరైన్ లోపల ఎట్లుందో. ఎట్లా అంటే ఒక్కనే ఉన్నా నేను. అండర్ గ్రౌండ్లో సముద్రం లోపల ఉంటాయి సబ్ సబ్మెరైన్స్. ఇవి సముద్రం లోపల నుండి యుద్ధం చేయడానికి కానీ, ఆ సముద్రం లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, అంటే సముద్రంలో సునామీలు అవి వస్తుంటాయి కదా, అవి వచ్చినప్పుడు ఇవి అనేది మనకి రిక్టర్ స్కేల్ ద్వారా తెలుస్తాయి అన్నట్టు. సో దీన్ని నేవీ వాళ్ళు యూజ్ చేస్తారు. ఆ స్పెషల్ డిఫెన్స్ ఉంటుంది వీటికి, స్పెషల్ టీమ్స్ ఉంటాయి అన్నట్టు. సో చూడండి, ఇది ఏంటంటే సబ్మెరైన్లో కరెంట్ ఎలక్ట్రిసిటీ కోసం మనకు గాజీ మూవీలో ఉంటుంది సేమ్ ఇట్లనే సబ్మెరైన్ చాలా ఉంటాయి. ఇగో రిసీవర్స్, రిసీవర్స్ అంటే ఇప్పుడు అది వినేసి ఏమైనా పక్క నుంచి అనుకో గుయ్యి గుయ్యి అనే సౌండ్ వస్తుంది అన్నట్టు. మన పక్క నుంచి ఏమైనా వెళ్ళినా కానీ వేరే వేరే ఎలక్ట్రానిక్స్ కానీ, లేకపోతే ఇప్పుడు వేరే షిప్స్ అవి ఉంటాయి. అంటే అన్ని దేశాలకు సబ్మెరైన్స్ ఉంటాయి ఎవరి వాళ్ళకు. అవి ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు అక్కడనే అనేది వింటారు అన్నట్టు. ఈ సబ్మెరైన్ లోపల ఇవి వాళ్ళ బెడ్రూమ్స్. సో కొన్ని అవార్డులు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఈ కండెన్సర్ చల్లగా చేసే యంత్రం అంట ఇది. సో మన ఫేమస్ టీవీని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని లేటెస్ట్ వీడియోస్ పెడతాను నేను, ఇంకా ఇంకా చూపిస్తాను మీకు. దీని లోపల మొత్తం అన్ని మెషిన్స్ ఉన్నాయి దీనిలో. ఇవి చూడండి, చూపిస్తాను మీకు the technology. యాక్చువల్గా ఇది మనది కాదు, వేరే కంట్రీది అయితే, సారీ ఇది మన కంట్రీ, మన ఇండియాది కాదు, ఇది అమెరికన్స్ ఇట్లా వదిలేస్తే దీన్ని ఏం చేశారంటే మన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఒడ్డుకు పెట్టారు. ఒడ్డుకు పెట్టి దీన్ని ఇప్పుడు ఇట్లా వాడుతున్నారు. అంటే దీన్ని వాడచ్చు సముద్రం లోపల, కానీ ఇప్పుడు దీన్ని వాడారు అనుకో, దీనిలో వాళ్ళు సంథింగ్ ఏమైనా జీపీఎస్ ట్రాకర్లు కానీ ఏమైనా టెక్నాలజీ బిల్డ్ చేసి ఉంటే ఇది వాడితే మనలో ఆచికి ఈజీగా తెలిసిపోతుంది. సో అది తెలియకుండా ఉంటుందని చెప్పి దీన్ని అట్లా వాడకుండా పక్కకు పడేసి దీనికంటే బెటరే మన వాళ్ళు ఇంకా కనిపెట్టారు మ్యానుఫ్యాక్చరింగ్, దీనికంటే హండ్రెడ్ టైమ్స్. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళాము కంపార్ట్మెంట్. ఇక్కడ చూడండి, ఇది డోర్, ఇది ఇది డోర్ వేసుకోవచ్చు తీసుకోవచ్చు. సో ఎక్కడికెక్కడ వాటర్ ఒకరు వచ్చినా డోర్ వేసుకుంటే ఆ ఫ్లోర్ వరకే ఆగిపోతాయి.
ఇగో ఇదేంటంటే డీజిల్ అంట. ఇదంతా ఇంజన్, ఇది డీజిల్ ఇంజన్. ఇది అప్పట్లోనే ఇదంతా డీజిల్ ఇంజన్, అప్పట్లోనే డీజిల్ ఇంజన్స్ ఉండేవి. మీకు అర్థమవుతుందా? చాలా ఓల్డ్ది ఇది. చూడండి వైర్స్ ఇట్లా అన్నీ. సో రియల్గా అప్పటి వాళ్ళకైతే హ్యాట్సప్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇలా ఏంటి తయారు చేయడం not a joke, not a easy. మళ్ళీ సముద్రం లోపల అసలు ఏం కనబడదు, మొత్తం కొన్ని వందల కిలోమీటర్ల లోపల ప్రెషర్ తోటి ఇది తట్టుకొని ఉండాలి. ఎందుకంటే ప్రెషర్కి మొత్తం ఏడికాడికి పాటలు లేచిపోతాయి. ఇప్పుడు మనం ఒక టెన్ లీటర్స్ బాటిల్ని నా వాటర్ can ఇట్లా పుష్ చేసినాం అనుకో, అది ఎంత స్పీడ్గా మన లోపల నెడితే అంత స్పీడ్గా బయటకు వస్తుంది. సో ఇది కూడా అట్లనే ఉంటుంది, ఆ ప్రెషర్ని తట్టుకోవాలి కాబట్టి అట్లా చేస్తారు అన్నట్టు. ప్రెషర్ తట్టుకొని లోపలనే ఉంటూ లోపల చేయాలి కాబట్టి. చూడండి, కేవలం మన సబ్స్క్రైబర్స్ మాత్రమే స్పెషల్గా ఇవన్నీ అని అనుకుంటున్నారా? మన సబ్స్క్రైబర్స్ కాదు, మన వ్యూవర్షిప్ అందరి కోసం, అందరికీ జ జనరల్ నాలెడ్జ్ తెలవాలి కాబట్టి. ఓకేనా? సో బయటకైతే వచ్చేసిన కంపార్ట్మెంట్స్ సెవెన్, మొత్తం సెవెన్ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి దీనిలో. సో అప్పుడు వాళ్ళు ఏంటంటే ఇక మంచినీళ్ళు, వాటర్ తాగడానికి మంచినీటి ట్యాంక్ అన్నట్టు ఇది, నిల్వ చేయడానికి, స్టోర్ చేయడానికి. ఇక ఎమర్జెన్సీ బెడ్లు ఇవి.